ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ పిలుపు మేరకు ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలు షర్మిల మేడం గారు గడప గడప అనే ప్రోగ్రాం పెట్టి ఎలక్షన్ మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. అందులో ఆంధ్రప్రదేశ్కు కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చిన వెంటనే, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే అయిన వెంటనే ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా, అందులో పది సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇవ్వడం జరుగుతుందని చెప్పి చెప్పడం జరిగింది. రెండవది, మన ఆంధ్రప్రదేశ్ రైతులకు రెండు లక్షల రుణమాఫీ, రైతు కూలీలకు వలస పో ఎందుకు పోతారని చెప్పి కూలీలకు నాలుగు వందల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. నాలుగవది, ఎల్కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్య ఇవ్వడం జరుగుతుంది. ఇంకొకటి, మన గృహలక్ష్మి అంటే ప్రతి ఇంటి మహిళలకు ఎనిమిదిన్నర వేలు ప్రతి నెల, అంటే ఒక సంవత్సరానికి లక్ష రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటివి తొమ్మిది స్కీములు పెట్టడం జరిగింది. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, నూట డెబ్బై సీట్లు ఆంధ్రప్రదేశ్లో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అధికారం వస్తుంది. కేంద్రంలో రాహుల్ గాంధీ గారి నాయకత్వాన తప్పకుండా కాంగ్రెస్ పార్టీ వస్తుంది. వచ్చిన తర్వాత ఈ స్కీములు అమలు పరచడానికి ప్రత్యేక శ్రద్ధ చూపిస్తాడు రాహుల్ గాంధీ అని చెప్పి మీడియా ద్వారా తెలుపుకుంటున్నా. అలాగే పట్టణంలో ఉన్నటువంటి కాంగ్రెస్ అభిమానులు, కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ నాయకులు, రైతు సోదరులు, కార్మికులు, కర్షకులు, ప్రతి ఒక్క వ్యాపారస్తులు రాబోయే మే పదమూడవ తారీఖు జరిగేటువంటి పోలింగ్ రోజు తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి అత్యధిక మెజార్టీ గెలిపేయండి, ఆదోని పట్టణాన్ని అభివృద్ధి పథంలో నిలపండి అని చెప్పి ఈ మీడియా ద్వారా ప్రతి ఒక్క ఓటర్ మహానుభావులకు, దేవుళ్ళకు నేను రెండు చేతులెత్తి నమస్కరిస్తున్నా. నా పేరు దేశెట్టి ప్రకాష్, ఆదోని కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్. నేను ఎక్స్ ఏపీఎంసీ చైర్మన్ ఆదోని. ఇంకా మిగిలినవి మన నూరు నూరు గారు దాన్ని రిలీజ్ చేస్తారు. సార్ బోలేనా తుమే
అందరికీ నమస్కారం. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో మొన్న విజయవాడ ఐపీసీసీ ఆఫీస్లో రిలీజ్ చేయడం జరిగింది. అందులో కొన్ని అంశాలు నేను చెప్తాను. దాంట్లో వచ్చేసి రైతులకు వాళ్ళకి ఇచ్చే పంట పైన యాభై పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ పెట్టిన పెట్టుబడికి ప్రాఫిట్ వచ్చినట్ల గిట్టుబాటు ధర ఇవ్వాలని ఇస్తామని కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. ఇంకొకటి పెన్షన్ ఇంత ఇప్పుడు మూడు వేలు ఇస్తున్నారు జగన్ ప్రభుత్వం. మేము కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తాము, ప్లస్ హ్యాండిక్యాప్డ్కి ఆరు వేల రూపాయలు ఇస్తాము అని కాంగ్రెస్ పార్టీ తరఫున మేనిఫెస్టోలో ఇవ్వడం జరిగింది. ఇంకొకటి మహిళలకి సంవత్సరానికి లక్ష రూపాయల ప్రకారం అంటూ నెలకి ఎనిమిది వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లో పడతాయి. ఇంకా ఇంకొకటి హౌసింగ్ ఇల్లు లేని వారికి ఐదు లక్షల రూపాయలు లోన్ ఇచ్చి ఇల్లు పక్కా ఇల్లు కట్టిన విధానంగా ఏర్పాటు చేస్తామని కాంగ్రెస్ పార్టీ నుంచి మేనిఫెస్టోలో ఉంది. మరి ఇంకొకటి వచ్చేసి నా, నా, అబే ఖై.
ఓకే,
జాబ్స్ కేంద్రంలో ప్రభుత్వం వచ్చిన వెంటనే రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో యూపీఎస్సీ పోస్టులు విడుదల చేసి కేంద్రంలో ఆరు లక్షల జాబ్స్ అయితే ఏమి, మన రాష్ట్రంలో రెండు లక్షల ముప్పై ఐదు వేల జాబ్స్ కూడా ఉన్నాయి. అవన్నీ పర్మనెంట్గా జాబ్స్ పోస్ట్ చేస్తామని త్వర త్వరలో ఏర్పాటు అయిన వెంటనే విత్ ఇన్ వన్ ఇయర్ లోపలే అపాయింట్మెంట్ చేస్తామని ఈ కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఉంది. కావున మేము ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఒక రిక్వెస్ట్ చేసుకునేది ఏమంటే, ఖచ్చితంగా మీ భవిష్యత్తు కోసం కాంగ్రెస్ పార్టీ రావాలి. ఉద్యోగాలు కావాలన్నా కాంగ్రెస్ పార్టీ రావాలా, రైతులకి రుణమాఫీ కావాలన్నా కాంగ్రెస్ పార్టీ రావాలా. అందరూ మీ భవిష్యత్తు కోసం చూసి ఆలోచించి వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి మెజారిటీతో గెలిపించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఇంకొకటి పాతది, మన కాంగ్రెస్ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఏర్పడిన తక్షణమే ఐదు వందల రూపాయల సిలిండర్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే రెండు నెలల కింద అనంతపూర్లో జరిగినటువంటి బహిరంగ సభలో మల్లికార్జున ఖర్గే గారు ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు ప్రతి వైట్ కార్డు హోల్డర్స్ కు ఐదు వేల రూపాయలు వాళ్ళ బ్యాంక్ అకౌంట్ లో పడుతుందని చెప్పి డిమాండ్ చేయడం జరిగింది. ఈ తొమ్మిది కాక ఇంకా రెండు ఎక్స్ట్రా ఇవి పాత గ్యాస్ ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ అయిన తర్వాత ఒక రేషన్ కార్డు వాళ్ళకి ఐదు వేల రూపాయలు వాళ్ళ అకౌంట్ లో పడుతుందని చెప్పి మన ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే గారు చెప్పడం జరిగింది. ఇలాంటివి ప్రజలకు మంచి జరిగేవి ఏమైనా ఉంటే కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పరిపాలనే చేస్తుందని చెప్పి మీడియా ద్వారా తెలుపుకుంటున్నా. Thank you.